ఒక్క రూపాయి కూడా ఛార్జీలు పెంచకుండా నాణ్యమైన విద్యుత్ అందించడమే లక్ష్యమని ఎన్నికల ముందు ప్రచారం చేసిన సీఎం చంద్రబాబు అధికారంలోకి రాగానే బాదుడు కార్యక్రమం మొదలు పెట్టారని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్‌రెడ్డి ఆరోపించారు. నెల్లూరులో ఆయన మాట్లాడారు. చంద్రబాబు ఎన్నికల ప్రచార హామీ ప్రకటనలను ప్రదర్శించారు. కూరగాయలతో పాటు ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి ఆకాశాన్ని అంటుతుంటే మరోవైపు విద్యుత్ ఛార్జీల వడ్డన సరికాదని మండిపడ్డారు. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ఎనిమిది వేల ఒక వంద కోట్ల భారం మోపడానికి సిద్ధమయ్యారని తెలిపారు. గతంలో కూడా ఉచిత విద్యుత్ కు సంబంధించి నలభై మూడు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు బకాయి పెట్టారని, వాటిని జగన్ ప్రభుత్వం చెల్లించిందని వివరించారు.
కరెంట్ ఛార్జీలకు సంబంధించి ఒక్క రూపాయి కూడా పెంచకుండా నాణ్యమైనటువంటి విద్యుత్ అందించడమే నా లక్ష్యం అని చెప్పి ఎన్నికలకు ముందు పదే పదే చంద్రబాబు నాయుడు గారు అనేక బహిరంగ సభల్లో ప్రకటన చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అది మారింది. బాబు వచ్చాడు, ఛార్జీలు పెంచాడు, ఇక బాదుడే బాదుడు అనేటువంటి కార్యక్రమానికి అన్నిటి మీద ఏ విధంగా అయితే ప్రజలను బాధాలను చూస్తున్నాడో అందులో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు కరెంటు ఛార్జీల విషయంలో కూడా బాదుడు అనేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. ఇప్పటికే నిత్యావసర ధరలు, కూరగాయల దగ్గర నుంచి నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. దానితో పాటు వినియోగదారుడి మీద అనేక రకాలైనటువంటి భారాన్ని ఈరోజు మోపుతున్నాడు. చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి హామీలను చూస్తే ఒక్క హామీ కూడా నిలబెట్టినటువంటి పరిస్థితిలో దాదాపుగా వంద రోజుల పరిపాలన పూర్తి చేశాడు. మూడు ఉచిత సిలిండర్లు ఇస్తానన్నాడు. అదేదో ఒక సిలిండర్ దీపావళి అని చెప్పి చెప్పని దాన్ని ఇంతవరకు వాయిదా వేసుకుంటూ వచ్చాడు. తల్లికి వందనం అది కనపడడం లేదు. కనపడకలా చెప్పాడు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పి చెప్పి ఆ పదిహేను వేల రూపాయలు ఎట్టపోయిందో కనపడలేదు. ఒక్కొక్కరికి సంబంధించి మరలా చెప్పాడు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పి చెప్పి ఒక్కొక్కరికి పదిహేను వందల లెక్కన మహిళలకి నేను పదిహేను వందలు ఇస్తాను ప్రతి మహిళకి అని చెప్పి చెప్పినానని సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చెప్పాడు. దాన్ని ఊసేలేదు. ఉద్యోగాలు అది దానికి సంబంధించి సంతకం పెట్టి పక్కన పారేశాడు. మెగా డిఎస్సి అన్నాడు. నిరుద్యోగ భృతి అన్నాడు. నిరుద్యోగ భృతి నుంచి అసలు మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అన్నదాతకి ఇరవై వేలు అన్నాడు, ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. సరే, పాప మహిళలకైతే ఉచిత బస్సు అని చెప్పి ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేలు డీజిల్ ప్లేట్లు వేసుకొని వచ్చేసింది. ఆగస్టు పదిహేను అన్నారు, మళ్ళీ అక్టోబర్ రెండు అన్నారు. అక్టోబర్ రెండు కూడా రేపు వచ్చేసింది. కానీ ఉచిత బస్సు మాత్రం వచ్చినటువంటి